పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండల కేంద్రంలోని మండల పరిషత్ కార్యాలయంలో జనరల్ బాడీ మీటింగ్ సమావేశం నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమానికి ఎలిగేడు ఎంపీపీ స్రవంతి మోహన్ రావు అధ్యక్షతన సమావేశం నిర్వహించినారు. ఈ కార్యక్రమంలో ధూళికట్ట సుల్తానాపూర్ ఎలిగేడు గ్రామంలో ఉన్న ఉన్నత పాఠశాలలో 10వ తరగతి విద్యార్థులకు 100% ఉత్తీర్ణత రావాలని ఎంపీపీ స్రవంతి ఎంఈఓను కోరారు. అలాగే కార్యాలయంలో 5 ఏళ్లు పదవీ కాలం పూర్తి చేసుకున్న సర్పంచ్లకు ఎంపీపీ స్రవంతి ఆధ్వర్యంలో సన్మాన సభ నిర్వహించినారు.
నిన్నటి నుంచి స్పెషల్ ఆఫీసర్లుగా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. మరి వారు ఎటువంటి నిర్లక్ష్యం వహించకుండా ఇదివరకు ఎలా ఉన్నాయో గ్రామాలు ఇంకా ముందు కూడా అలాగే ఉండాలి. అదేవిధంగా వారు కూడా అన్ని చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఈ సభాపూర్వకంగా మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా స్పెషల్ ఆఫీసర్ గారు ఇప్పటికీ ఉన్న గ్రామాలకు వెళ్ళినప్పుడు ఉన్న ప్రజాప్రతినిధులను కలిసి ప్రజలతో మమేకమై వారి సమస్యలను తీర్చే విధంగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి కూడా కోరుకోవడం జరుగుతుంది. మరి ఇప్పటివరకు ఈ సభాపూర్వకంగా చెప్పిన వాటికి కూడా పరిష్కారం అయ్యే విధంగా కూడా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మరి మరొకసారి ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఒకటి ఫస్ట్ ట్రాన్స్ఫర్ అయినప్పుడు చెప్తే మేము దొంగలను దొరకబడతామని సార్ అన్నారు. రైతులు కూడా చెప్పడం జరిగింది. తర్వాత 2/3 4 ట్రాన్స్ఫర్ అయింది. నాలుగు ట్రాన్స్ఫర్ ఎఫ్ఐఆర్ కూడా ఇవ్వట్లేదు ఎస్ఐ గారు. ఎస్ఐ గారు ఎఫ్ఐఆర్ ఏమంటే మాకు పైన ఆఫీసర్లు అని చెప్తున్నారు. రైతులు కూడా మాకు అడుగుతున్నారు. మేము ఎస్ఐ గారి దగ్గర పోతే ఎస్ఐ గారు ఆగండి, ఏ గారు ఆగండి అని అడుగుతున్నారు తప్ప ఒకటి రాగలి లేకపోతే ఇంకో 25 ఇచ్చేది ఆ మధ్య అంటే లాస్ట్ ఎఫ్ఐఆర్ ఇస్తలేడు సార్ కూడా.
మొన్న కూడా రీసెంట్గా అయింది.
మేము కూడా అనుకున్నాం, పై అధికారులు కూడా చెప్పినాం. మరి ఎస్ఐ గారు ఎఫ్ఐఆర్ ఇవ్వాల్సిన బాధ్యత సార్ ఉంటుంది, మీరు ఇవ్వకపోతే మేము ఏమి చేయాలి? ఎందుకంటే దీని మినిమం ఏంటంటే ఎఫ్ఐఆర్ ఇవ్వకపోతే మేము ఎస్టిమేట్ పంపించరాదు, మేము పై ప్రపోజల్ చేయాలి తీసుకోరాదు. మిగతా మూడింటికి మేము ప్రపోజల్ పంపిస్తాం. ఆల్రెడీ ట్రాన్స్ఫార్మర్స్ వచ్చినాయి, వాళ్ళకి రిడక్షన్ చేసాం. మిగతా మూడు ఆల్రెడీ చెప్పాను రైతులు. ఈ రైతులు మాకు ఫోన్ చేసినప్పుడు కూడా మేము ఎస్ఐ గారు కూడా ప్రతిసారి చెప్పడం జరుగుతుంది. కానీ ఎస్ఐ గారు కొంచెం ఈ రోజు ఇస్తాం, ఆ రోజు ఇస్తాం, మాకు పై నుంచి ప్రెషర్ ఉంటుందని చెప్పి సార్ కొంచెం చేస్తున్నారు. ఈ రోజు కూడా మా లైన్ నేను పంపించాను.
వాటర్ సరిపోతలేవు అన్నమాట. ఇంతకుముందు కూడా మనకి డిస్కషన్ జరిగింది సార్. ఎందుకంటే ఇప్పుడు మీరు ఇన్ఛార్జ్ మీరే కాబట్టి మీకు చెప్తున్నాను. ఇప్పుడు బావిలలో మళ్ళీ మోటార్ వేసుడు, ట్రాక్టర్ పెట్టి జారగొట్టుడు, మరి ఇదంతా ప్రాబ్లం ఉంది. మరి దాన్ని ఏమైనా సెట్ చేస్తారా, లేకపోతే మీరు ఏమైనా ఇన్స్ట్రక్షన్స్ పైకి పంపిరా, ఇలా సరిపోతలేదని మీరు దాన్ని ఏమైనా పంపలేదా, ఏంటి ప్రాబ్లం?
ఇన్స్ట్రక్షన్స్ డీటెయిల్స్ రిలీజ్ చేస్తామని చెప్పి మళ్ళీ ఇప్పుడు కూడా సర్వే చేయమని మనం వీసీలో కూడా చెప్పారు, ఎన్ని హౌస్ హోల్డ్స్ ఉన్నాయి, విలేజ్కి ఎన్ని ఉన్నాయని సర్వే చేయించి మళ్ళీ అది కూడా అదే సర్వేని యాజ్ స్టేట్ వాళ్ళకి మేము అప్పచెప్తాం. దాన్ని బట్టి పేమెంట్ కమ్యూనల్ వాళ్ళు ఏమన్నారు, సమ్మర్లో మేము వాటర్ పెంచుతాము అది కూడా చెప్పారు.
అది ఆల్రెడీ నోటెడ్ కదా, అది సర్వే చేయాల్సిన అవసరం. శ్రీనివాస్ సార్.
అరే రమ్మంటే.
ఫోన్ బంద్ చేయండి.